నమస్తే అండి, మేము క్వశ్చన్ టీవీ నుంచి వచ్చాము. మీరు ధర్మ సమాజ్ పార్టీ నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు కదా, చేయడానికి కారణం ఏంటి, అసలు మీ డిమాండ్స్ ఏంటి?
అవును సార్.
మీ
అయితే ఇప్పటిదాకా ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ వికారాబాద్ జిల్లా కన్వీనర్ సార్ నేను, నా పేరు రవీందర్. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ప్రజల యొక్క బాగు కోసము, దేశ డెవలప్మెంట్ కోసము, రాష్ట్ర డెవలప్మెంట్ కోసము ఎలాంటి పథకాలు రచిస్తలే. అది దేశం డెవలప్ కావాలన్నా ప్రజలు డెవలప్ కావాలన్నా వాళ్ళకి కావాల్సినవి మౌలిక వసతులు కావాలి. మౌలికమైన వసతులు ఏమున్నాయంటే ఉచితమైన నాణ్యమైన విద్య కావాలి. విద్య ద్వారా మనిషి జ్ఞానవంతుడు అవుతాడు. జ్ఞానవంతుడు అయినాక సమాజం కోసము మనిషి పనిచేస్తాడు. అదేవిధంగా మనిషికి నాణ్యమైన ఉచిత హాస్పిటల్ కావాలి. మన దేశంలో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి. ప్రభుత్వ హాస్పిటల్లో ఎలాంటి సదుపాయాలు ఎక్కువ లేవు. ఏ చిన్న రోగం వచ్చినా, ఏ పెద్ద రోగం వచ్చినా ప్రైవేట్ హాస్పిటల్కి పోతున్నారు. చూడండి, మన జిల్లాలో తీసుకుంటే ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి, ఏ ప్రజలు ఎక్కడ పోతున్నారు అని ఏ రోగం వచ్చినా ప్రైవేట్ దగ్గరికి పోతున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ మీద నమ్మకం లేకుండా పోతుంది. అంటే ఆ వ్యవస్థను కాపాడేది ఎవరు మరి? గవర్నమెంటే కదా. కాబట్టి ప్రభుత్వాలు సరైన వసతులు లేక, దానికి బడ్జెట్ లేక ప్రజలంతా అనేక రోగాలతోటి వీళ్ళు సంపాదించుకున్న పైసలన్నీ కార్పొరేట్ హాస్పిటల్కి పెడుతున్నారు. కాబట్టి ఇది నెరవేర్చాలని చెప్పి ఇప్పటిదాకా ఏ ప్రభుత్వము ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ధర్మ సమాజ్ పార్టీ డాక్టర్ విశారద మహారాజ్ గారి ఆధ్వర్యంలో ఇవి రెండు నాణ్యమైన ఉచితమైన కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలి. ప్రజలు ఉండడానికి మంచి సుఖంగా ఉండడానికి వాళ్లకు నాలుగు గదుల ఇల్లు నిర్మించాలి. బ్రతకడానికి ప్రతి ఒక్కరికి ఒక ఎకరా భూమి ఇవ్వాలని చెప్పి మెమోరాండం మెమోరాండం ఇచ్చిన కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు ఇచ్చినాము. ఎలాంటి స్పందన లేక మేము ఇది రెండో రోజు ప్రభుత్వంపై ఈ ఐదు డిమాండ్లు నెరవేర్చడానికి రెండో రోజు రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ డిమాండ్లు నెరవేరేంత వరకు ఈ మా ధర్మ సమాజ్ పార్టీ ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసి అవి సాధించే వరకు మేము అనేక రూపాల్లో వారిపై ఒత్తిడి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం సార్. ఈ యొక్క కార్యక్రమానికి చేసిన మీడియా మిత్రులకు మరియు బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులకు, ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేకంగా జైభీం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అయితే మన గవర్నమెంట్ ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇండ్లు అనేటటువంటి ఒక ప్రోగ్రాం పథకం తీసుకొచ్చింది కదా. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు అనేటటువంటి కేటాయించడం జరిగింది. అయితే మన ఈ యొక్క ప్రాంతానికి అంత సరిపోతుందా? మీరు దాని నుంచి ఇంకేమైనా ఆశిస్తున్నారా? ఇంకా ఎక్కువ కావాలని డిమాండ్ ఏమైనా చేస్తారా మీ పార్టీ నుంచి?
ఇప్పుడు గవర్నమెంట్ మన తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సార్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము కేవలం హామీల వరకు, కేటాయింపుల వరకు, అవి పేపర్ స్టేట్మెంట్లు వా న్యూస్లో రావడానికి మాత్రమే సరిపోతుంది తప్ప ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏ ఒక్క పథకం కానీ హామీలు కానీ నేరుగా ప్రజలకు అందడం లేదు. ఇప్పుడు వాళ్ళు ఈ ఒక్కొక్క నియోజకవర్గానికి కేటాయిస్తున్నటువంటి మూడు వేల ఐదు వందల ఇండ్లు సరే మొత్తం పూర్తి స్థాయిలో తొంభై శాతం ఉన్నటువంటి పేదలకు దశల వారీగా అందించినా సరే, దశల వారీగా మూడు వేల ఐదు వందల ఇండ్లు వారికి కేటాయించినా సరే, కానీ ఈ ప్రభుత్వము ఎటువంటి ఆంక్షలు లేకుండా నేరుగా ప్రజలకు అందిస్తుందా అనేది మా ప్రశ్న. నేరుగా ప్రజలకు అందించాలి. నేరుగా ప్రజలకు అందనప్పుడు అవి మధ్యలో ఉండే బ్రోకర్ల ద్వారానో రాజకీయ నాయకుల ద్వారానో ప్రజల నుంచి వారు కొద్దో గొప్పగా సంపాదించుకుంటున్న రోజువారీ కూలీల నుంచి మళ్ళీ వాళ్ళు తీసుకొని లంచాలు తీసుకొని ఆ ఇళ్లను కేటాయిస్తే మాత్రం ఈ ప్రజలకు ఈ ప్రభుత్వం ద్వారా ఒరిగేది ఏం లేదు. కాబట్టి ప్రభుత్వమే ప్రత్యక్షంగా ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ అధికారిని వారి పార్టీ నుంచి గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలను ప్రజల సమస్యల దగ్గరికి నేరుగా పంపించాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఓట్లప్పుడు ప్రతి ఊరుకు రెండు రోజులు, మూడు సార్లు, నాలుగు సార్లు వస్తున్నటువంటి ఈ ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మరి ప్రజల సమస్యల కోసము వారు గెలిచిన తర్వాత అదే ప్రజల దగ్గరికి, అదే ప్రజల దగ్గర ఇంటి గడపను ఎందుకు తట్టడం లేదనేది మా ప్రధాన ప్రశ్న. కాబట్టి ప్రజాప్రతినిధులు, అధికారులు ఇరువురు కలిసి ప్రజా సమస్యల కోసం ప్రజాక్షేత్రంలోకి, ప్రజా వేదికలోకి, ప్రజల దగ్గరికి రావాలి. అప్పుడే ప్రజల యొక్క సమస్యలు వారు వింటారు. దాని ద్వారా కొద్దో గొప్ప ప్రజలకు గుణపాఠం అనేది జరుగుతుంది. లేదంటే ఆ ప్రజాప్రతినిధులు వాళ్ళ మనస్తత్వము మారి ప్రజల కన్నా ఆ యొక్క సంక్షేమ పథకాలు అందే వెసులుబాటు అవకాశం ఉంది. కాబట్టి ఈ మీడియా ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్న విషయం, హెచ్చరిస్తున్న విషయం ఏంటంటే, ఈ ప్రజలకు ఏవైతే అవసరమైన కనీస అవసరాలైనటువంటి ఉచితంగా ఇల్లును, భూమిని, ఉపాధిని, అదేవిధంగా ప్రతి మనిషి వారి యొక్క జీవనోపాధిని, జీవన ప్రమాణాన్ని, నైతికతను పెంపొందించుకోవడానికి అవసరమైనటువంటి విద్యను ఉచితంగా కార్పొరేట్ స్థాయిలో లండన్, అమెరికాలో ఉన్నటువంటి అత్యున్నత ప్రమాణాలతోటి ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ప్రతి గ్రామంలో విద్యాలయాలను నెలకొల్పాలి. అదేవిధంగా కార్పొరేట్ స్థాయిలో ఒక హాస్పిటల్ను ప్రతి గ్రామం లోపల నెలకొల్పాలి. ఎందుకంటే ప్రతి గ్రామం లోపల గౌటాన్ భూములు, ఆ భూములని ఎన్నో భూములు ఉన్నాయి. ఆ భూములల్లో ఆ ఆటల కోసము, ప్రకృతి వనాల కోసము, ప్రభుత్వాలు నిరుపయోగమైనటువంటి పనుల కోసమే ఈ యొక్క భూములను వాడుకుంటున్నాయి తప్ప అక్కడ ప్రజలకు అవసరమైనటువంటి విద్య వైద్యానికి కేటాయించినట్టయితే ఈ దేశం లోపల, ఈ ప్రపంచం లోపల ఈ తెలంగాణ రాష్ట్రము ముందుంటుందని నేను తెలియజేస్తున్నా. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర మంత్రులందరూ ఒక చర్చ జరిపి ప్రజలందరికీ అవసరమైన ఈ విద్యా వ్యవస్థ పైన, వైద్యం పైన సరైన నిర్ణయాలు తీసుకొని వాళ్ళకు ఉచితంగా ఈ విద్యా వైద్యాన్ని అందించాలి. అప్పుడే ఈ మనుషుల లోపల ఉన్నటువంటి కల్మషాలు తొలగిపోయి, ఆ అసమానతలు తొలగిపోయి అందరూ సమానంగా ఈ సమాజం లోపల ఉన్నతంగా జీవిస్తారు. అంబేద్కర్ ఏమంటాడంటే ఒక పౌరుని యొక్క సామాజిక నైతిక అభివృద్ధి ఈ దేశ అభివృద్ధి అంటున్నాడు. కాబట్టి ఇప్పటికీ ఈ దేశం లోపల కులాన్ని బట్టి మాత్రమే అవకాశాలు కల్పించబడుతున్నాయి. కులాన్ని, వివక్షను, ఆర్థిక అసమానతలు ఇవన్నీ ఎందుకు ఏర్పడుతున్నాయి అంటే కేవలం కులం పునాదిగా మాత్రమే ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఈ కులాలకు విద్యా వైద్యాన్ని ఉచితంగా కల్పించినట్టయితే వీరి యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ ప్రమాణాల లోపల ఎంతో అభివృద్ధి చెంది వీరు కూడా ఉన్నత వర్గాలతోటి సమానంగా జీవిస్తారు. కాబట్టి వారికి ఈ అవకాశాలను లేకుండా వారికి ఈరోజు ఈ ప్రభుత్వాలు డెబ్బై సంవత్సరాల సంధి ఈ బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు సమాధి కడుతున్నాయి బీసీ ఎస్సీ ఎస్టీలకు. కాబట్టి ఈ సందర్భంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలను కూడా నేను అర్థం చేసుకోవాలని హెచ్చరిస్తున్నా. ఎందుకోసం అంటే ఈరోజు నీ పిల్లలు స్కూల్లో బల్లో చదువుతున్నప్పుడు అనారోగ్యానికి గురై ఆసుపత్రుల పాలై చనిపోయి సమాధిలోకి వెళ్తున్నారంటే దానికి కారకులు కూడా ఈ ఓట్లేసినటువంటి ప్రజలే. ఈ ప్రజలకు ఓటు చైతన్యం లేకపోవడం వల్ల ఎవరు బీరు బిర్యానీలు ఇస్తే వాళ్ళకు ఓట్లేసి వారి యొక్క జీవన ప్రమాణాన్ని, వారి యొక్క జీవనోపాధిని అన్నింటినీ కోల్పోతుండ్రు. కాబట్టి ప్రజలారా, ఈ సందర్భంగా మీరు కూడా ఆలోచన చేసి ఓటు నమ్ముకోకుండా ఓటు చైతన్యంతో మనందరం రాజ్యాంగబద్ధమైన రాజకీయాలు చేసే విధంగా మనం కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి జిల్లా ధర్మ సమాజ్ పార్టీ నాయకత్వానికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రత్యేకంగా జైభీం నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నా.
అయితే ఈ యొక్క ధర్మ సమాజ్వాదీ పార్టీ ఇప్పుడు ఇవి చెప్పినటువంటి సమస్యలు ఏమైతే ఉన్నాయో, ఇంకా ప్రధానమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమైనా డిమాండ్ చేస్తున్నారా?
నా పేరు వెంకటేష్ మహారాజ్, వికారాబాద్ జిల్లా కో కన్వీనర్గా పనిచేస్తున్నా. ఇంకా వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి.
అదే మీ పార్టీ నుంచి ఏమన్నా ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏమన్నా ఉన్నాయా అంటున్నా ఈ ప్రాంతానికి?
ఇవే ప్రధానమైనవి.
ఇవే ప్రధానమైనటువంటి డిమాండ్స్.
ప్రధానమైన డిమాండ్స్లో ఇంకేందంటే రాజ్యాంగాన్ని ప్రజలకు అందించాలి అని ఇంతకుముందు మేము కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు మెమరాండం ఇవ్వడం జరిగింది. అయితే ఆ రాజ్యాంగం ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలిసింది అనుకో, అప్పుడు చైతన్యం అవుతారు ప్రజలు. ఆ చైతన్యం అవ్వడం వల్ల వాళ్ళు ఓటు నమ్ముకోరు. ఓటు నమ్ముకొని ఓటు చైతన్యం అయ్యి రాజ్యాంగం ఏమేమి కల్పించింది మనకు, ఎందుకోసం రాసిండ్రు, అసలు ఓటు హక్కు ఎందుకు ఇచ్చిండ్రు అనే విషయాలు జనాలకు తెలుస్తాయి. తెలిసినప్పుడు ఓటు అమ్ముకోరు. మన ఓట్లు మనమే వేసుకొని మనం కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మనకు కావాల్సినవి ఏమేమి ఉన్నాయో అవన్నీ మనమే సమకూర్చుకునే అవకాశం మనకు వస్తుంది. అందుకు ఈ విధంగా చైతన్యం కల్పిస్తలేరు ప్రభుత్వం. కాబట్టి జనాలు చైతన్యం లేక ఆ ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాల కోట్లు వేసి వాళ్ళ వాళ్ళ ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తున్నాయి. కావున జనాలు ఈ రకంగా మోసపోతున్నారు. అందుకు ఆ రకంగా కూడా రాజ్యాంగ చైతన్యం, ఓటు చైతన్యం ఇవన్నీ కల్పించే విధంగా కూడా మేము పోరాటం చేస్తున్నాం సార్.
వీళ్ళు రీలే నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నారంటే నాణ్యమైనటువంటి విద్యను అందించాలి, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి వీళ్ళు రీలే నిరాహార దీక్ష చేస్తారు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. Question TV, Vikarabad.